హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి బూరెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేయొచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం అయితే పచ్చి కొబ్బరి తీసుకోవాలి. నేనైతే ఇది పచ్చి కొబ్బరేనండి. దీన్ని ఇలా కొంచెం కాల్చుకొని పెట్టుకున్నాను నిల్వ ఉండడానికి. ఈ కొబ్బరి అయితే కప్పుకి కొంచెం తక్కువ ఉందండి. అలాగే నాలుగు ఇలాచీలు అయితే వేసుకొని ఇలా పౌడర్లు అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం అయితే వేసుకుంటున్నా. అలాగే ఒక కప్పు వరకు వాటర్ అయితే వేసుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు మాత్రమే మనం దీన్ని ఉడికించుకోవాలి. మరీ గట్టి పాకం అవసరం లేదు, తీగ పాకం కూడా అవసరం లేదు. ఇలా బెల్లం కరిగించుకోవాలి వాటర్లో. ఇప్పుడు చూడండి, మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల బెల్లం కూడా తొందరగా కరుగుతుందండి. ఇప్పుడు చూడండి, బెల్లం అంతా మెల్లమెల్లగా కరుగుతుంది. ఇలా మొత్తం కరిగిన తర్వాత దీని అయితే ఒక గిన్నెలోకి అయితే వడపోసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులోకి డస్ట్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇందులోకి మనం పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకున్నాం కదా, దాని అయితే వేసుకుంటున్నా. అలాగే ఇందులోకి ఒక ఒకటిన్నర కప్పు వరకు బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే ఒక కప్పు వేసుకున్నాను. ఇలా ఒక కప్పు బియ్యం పిండి వేసుకొని ఒకసారి అయితే మంచిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఉండలు లేకుండా మెల్లిగా కలుపుతూ ఉండాలి. ఇలా ఒకటేసారి మొత్తం వేసుకుంటే ఉండల్లా ఉంటుంది కాబట్టి కొంచెం కొంచెం పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇంకా సగం కప్పు అయితే ఇందులోకి మళ్ళీ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చూడండి, ఇది ఒక సాఫ్ట్గా తయారవుతుంది. దీనికి దీంట్లోకి ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేసుకోవద్దు. ఇదే మనకి సరిగా సరిపోతుంది. ఇది మరీ సాఫ్ట్గా ఉంటే ఒక టూ స్పూన్స్ వరకు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. నాకు కొంచెం సాఫ్ట్గా వచ్చింది, అందుకే నేను గోధుమ పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ గోధుమ పిండి యాడ్ చేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని మళ్ళీ ముద్దను ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా మంచిగా కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా పిండికి మంచిగా అంటేటట్లు బాగా కలుపుకొని ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాల పాటు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఇలానే నానబెట్టుకోండి. ఇలా చేయడం వల్ల బూరెలు కూడా మంచిగా పొంగుకుంటూ వస్తాయి, అలాగే మంచిగా టేస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. ఇలా చేసుకున్న తర్వాత దీనైతే హాఫ్ అన్ అవర్ అయితే నేను అలానే సైడ్ పెట్టేశాను.
ఇప్పుడు దీని నుంచి ఒక ఉండ తీసుకొని షేప్ వస్తుందా లేదా, బూరె షేప్ వస్తుందా లేదంటే మన పగుళ్ళు వస్తున్నాయి అని చెప్పి ఒకసారి అయితే ఇలా చెక్ చేసుకున్నాను. ఇదైతే మంచిగా వస్తుందండి. ఇప్పుడు బూరెలు చేయడానికి మనం కవర్స్ కానీ లేదంటే మిల్క్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పేపర్ ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా బూరెలా చేసుకున్నాను. చూడండి ఎంత సింపుల్గా వస్తున్నాయో కదా. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చెప్పి ఒక చిన్న ముద్దను తీసుకొని ఇలా చిన్న బూరెలా చేసుకుని అయితే ఆయిల్లో వేసాను. ఆయిల్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే హీటెక్కాలండి, మరీ హీటెక్కాల్సిన అవసరం లేదు. అలా ఎక్కువ హీటెక్కితే మాత్రం మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, లోపలైతే పచ్చిగా ఉంటుంది. అలా కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఆయిల్ హీటెక్కిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఇలా ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్లు అన్నీ ఇలానే చేసుకొని వేసుకోవాలి. ఇలా బూరెలు మరీ మెత్తగా మరీ సన్నగా కాకుండా కొంచెం మందంగానే చేసుకొని వేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మెత్తగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. కడాయిలో ఎన్ని పడతాయో చూసుకొని అన్నీ మాత్రమే వేసుకోండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ బూరెలు తినడానికి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.